హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేయదు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం రాశి ద్వాదశ రాశి ఫలితములను తెలియజేస్తున్నాము. ప్రథమంగా మేషరాశి 21/9/2025 నుండి 27/9/2025 వరకు మేషరాశి ఫలితాలు. నూతనోత్సాహంతో చేపట్టిన వ్యవహారాలు పూర్తి చేస్తారు. సంఘంలో విశేష గౌరవ మర్యాదలు పొందుతారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం. కొన్ని విషయాలలో సోదరుల సలహాలు స్వీకరిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. పుణ్యక్షేత్రములు సందర్శిస్తారు. గృహ నిర్మాణ యత్నాలు ముమ్మరం చేస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. అన్ని రంగాల వారికి అప్రయత్నంగా అవకాశములు అందుతాయి. వారం ప్రారంభంలో చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసలు తప్పవు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృషభ రాశి 21/9/2025 నుండి 27/9/2025 వరకు వృషభ రాశి ఫలితాలు. ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి. విలువైన వస్తువు లాభాలు పొందుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది. సంఘంలో పలుకుబడి మరింత పెరుగుతుంది. నూతన వ్యక్తుల పరిచయం ఆనందం కలిగిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. వారం చివరిలో వృధా ఖర్చులు, కుటుంబంలో అకారణ వివాదాలు తప్పవు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి 21/9/2025 నుండి 27/9/2025 వరకు మిథున రాశి ఫలితములు. నూతన పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిని ఇస్తాయి. తెలివిగా కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. దాయాదులతో వివాదాలు పరిష్కారమవుతాయి. విద్యార్థుల అంచనాలు అందుకుంటారు. నూతన వాహన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార వ్యవహారాలలో ఒడిదుడుకులు తొలగి లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. ఉద్యోగాలలో విధులు ఉత్సాహంగా నిర్వహిస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన పెట్టుబడులు అందుతాయి. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. బంధువులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీరామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి 21/9/2025 నుండి 27/9/2025 వరకు కర్కాటక రాశి ఫలితములు. కొత్త పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. మిత్రుల చేయూతతో ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తులు కొనుగోలు ముందడుగు వేస్తారు. స్థిరాస్తులు కొనుగోలులో ముందడుగు వేస్తారు. గృహ నిర్మాణంలో అవాంతరాలు తొలగుతాయి. వ్యాపారాలలో రావలసిన పెట్టుబడులు సమకూరుతాయి. వ్యాపారాలలో రావాల్సిన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో చిక్కులు అధిగమిస్తారు. విద్యార్థులు లక్ష్యాలు సాధిస్తారు. కళారంగం వారికి నూతనోత్సాహం. వారం మధ్యలో కుటుంబంలో చికాకులు, ధనవ్యయం. గులాబీ తెలుపు రంగు, ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి 21/9/2025 నుండి 27/9/2025 వరకు సింహరాశి ఫలితములు. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహంగా ఉన్నది. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు.
ఇంట బయట ఒత్తిడులు తప్పవు. ముఖ్యమైన పనులో అవాంతరాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్త అవసరం. విద్యార్థులు పరీక్షా ఫలితాల కొంత నిరాశ పరుస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. స్థిరాస్తుల వివాదాలు చికాకు పరుస్తాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగాలలో నూతన సమస్యలు కలుగుతాయి. కొన్ని రంగాల వారికి చిక్కులు తప్పవు. వారం మధ్యలో శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. నూతన వాహన యోగం ఉన్నది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి 21/9/2025 నుండి 27/9/2025 వరకు కన్యారాశి ఫలితములు. చేపట్టిన పనులు కొంత నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే కొంత మెరుగుపడుతుంది. పాత రుణాలు తీర్చగలుగుతారు. బంధుమిత్రుల సహాయంతో వివాదాల నుంచి బయటపడతారు. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశములు అందుతాయి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ యత్నాలలో కొంత పురోగతి సాధిస్తారు. వ్యాపారాలలో ఆశించిన అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. రాజకీయ వర్గాలకు నూతన అవకాశములు అందుతాయి. వారం చివరిలో ఆర్థిక ఇబ్బందులు తప్పవు. మిత్రుల నుంచి రుణ ఒత్తిడులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి 21/5/2025 నుండి 27/9/2025 వరకు తులారాశి ఫలితములు. ముఖ్యమైన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. మిత్రులు సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. భూ క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులు సైతం మిత్రువులుగా మారతారు. నిరుద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. నిరుద్యోగాలలో నూతన హోదాలు పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన పెట్టుబడులు అందుతాయి. వారం ప్రారంభంలో పనులలో శ్రమ అధికమవుతుంది. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి.
ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గురుచరిత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. 21/9/2025 నుండి 27/9/2025 వరకు వృశ్చిక రాశి ఫలితాలు. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహాన్ని ఇస్తాయి. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. భూ క్రయ విక్రయాలు అనుకూలిస్తాయి. ప్రయాణాలలో కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలు అవుతాయి. వ్యాపారాలలో ఆశించిన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో సమస్యలు అధిగమిస్తారు. రాజకీయ ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వారం చివరిలో మిత్రులతో కలహ సూచనలు ఉన్నవి. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యాష్టక పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి ధనస్సు రాశి. 21/9/2025 నుండి 27/9/2025 వరకు ధనుసు రాశి ఫలితాలు. నూతన పనులకు శ్రీకారం చుడతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంతాన విషయంలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఎంతటి వారినైనా మంచి మాట తీరుతో ఆకట్టుకుంటారు. స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. గృహ నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. నిరుద్యోగుల కష్టం ఫలించి నూతన అవకాశములు అందుతాయి. వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలకు నూతన పెట్టుబడులు అందుతాయి. వారం మధ్యలో ఊహించని ఖర్చులు పెరుగుతాయి. బంధువులతో స్వల్ప విభేదాలు తప్పవు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. 21/9/2025 నుండి 27/9/2025 వరకు చేపట్టిన వ్యవహారాలలో మరింత పురోగతి సాధిస్తారు. బంధువుల నుంచి అందిన కీలక సమాచారం ఊరట కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో నూతన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన గృహ వాహన కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి.
పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకుంటారు. విద్యార్థులకు అనుకూల ఫలితాలు రావచ్చు. కోర్టు వ్యవహారాలలో కొంత అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలలో కొంతవరకు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో అవరోధాలు తొలగుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని రంగాల వారికి నూతన అవకాశములు దక్కుతాయి. వారం ప్రారంభంలో పనులలో వ్యయప్రయాసలు తప్పవు. ఈ వారం ప్రారంభంలో పనులలో వ్యయ ప్రయాసాలు తప్పవు. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. 21/9/2025 నుండి 27/9/2025 వరకు కుంభరాశి ఫలితములు. చేపట్టిన పనులు కొంత నిదానంగా సాగుతాయి. కీలక సమయంలో బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ఇంట బయట బాధ్యత సమర్థవంతంగా నిర్వహిస్తారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. ఇంట బయట సమస్యలు తొలగుతాయి. వ్యాపారాలలో ఒడిదుడుకులు తొలగి నూతన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి తొలగుతుంది. అన్ని వర్గాల వారికి సంతోషకరమైన సమాచారం అందుతుంది. వారం ప్రారంభంలో స్వల్ప ధన వ్యయం సూచనలు ఉన్నవి. స్వల్ప అనారోగ్య సమస్యలు తప్పవు. మిత్రులతో అకారణ కలహాలు సూచనలు ఉన్నవి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే మేధా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభఫలితాలను పొందుతారు. తదుపరి మీనరాశి. 21/9/2025 నుండి 27/9/2025 వరకు చేపట్టిన పనుల్లో మీనరాశి ఫలితములు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. దీర్ఘకాలిక సమస్య పరిష్కారమవుతాయి. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులు కష్టం ఫలిస్తుంది. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి సమస్యలు తొలగుతాయి.
వారం మధ్యలో ఆకస్మిక ధనవ్యయ సూచనలు ఉన్నవి. గృహమున వివాదాలు తప్పవు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే మధురాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి 28వ తారీఖు మరల కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.